ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన భూభారతి చట్టంపై రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వరంగల్ జిల్లా గీసుకొండ మండలం కోనాయిమాకులలో స్థానిక ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో భూభారతి చట్టంపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. హనుమకొండ, జనగామ, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల్లో చట్టం గురించి రైతులకు వివరించారు. నల్గొండ జిల్లా దేవరకొండ నియోజకవర్గంలో భూభారతి చట్టంపై అధికారులు ప్రచారం చేశారు. సూర్యాపేట జిల్లాలో నిర్వహించిన సదస్సులో కలెక్టర్ తేజస్ నందలాల్ పవర్ సిబ్బంది పాల్గొన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో భూభారతి చట్టంపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం నాచేపల్లిలో భూభారతిపై అవగాహన కల్పించారు. ఉమ్మడి కరీంనగర్లో భూభారతి చట్టం గురించి అధికారులు, నాయకులు వివరించారు. పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలం బ్రాహ్మణపల్లి రైతు వేదిక వద్ద ప్రజల నుంచి దరఖాస్తుల్ని స్వీకరించారు. నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి, మోర్తాడు మండలాల్లో నూతన చట్టంపై రైతులకు అవగాహన సదస్సులు జరిగాయి. నిర్మల్ జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఆర్ఓఆర్ చట్టంపై సదస్సు నిర్వహించారు. మెదక్ జిల్లా మనోహరాబాద్, తూప్రాన్ మండలాల్లో భూభారతి చట్టం రెవెన్యూ అవగాహన సదస్సు నిర్వహించారు.
చట్టాన్ని అడ్డం పెట్టుకుని గత పాలకులు వేల ఎకరాల భూమిని కబ్జా చేశారు. రికార్డు లేని భూములన్నింటికి రికార్డులు సృష్టించి ఆ భూములను వాళ్ళ పేరు మీద అప్పుడున్న కొంతమంది అధికారులు లాలూచిపడి రిజిస్ట్రేషన్ చేశారు. ఇప్పుడు అవన్నీ వెలికి తీయాలి. ధరణి ద్వారా మాయమైన భూములన్నింటినీ కూడా వెలికి తీయాలి. ధరణి ద్వారా అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారి వారిని గుర్తించి వారిపైన క్రిమినల్ కేసులు పెట్టాలి. అప్పుడే భూభారతి చట్టానికి ఒక గుర్తింపు వస్తుంది, రైతులు కూడా నమ్మడానికి వీలవుతుంది.
కానీ ధరణిలో వచ్చినప్పుడు చూస్తే మనము ఏ ఒక్క ఏ ఒక్క సమస్య కూడా నిర్దిష్టమైన పరిష్కారం చూపించలేకపోవడం అనేది ఇక పెద్ద సమస్య. చట్టాన్ని అమలుకు తీసుకొచ్చినప్పుడు కూడా దానికి రూల్స్ ఫేమ్ చేసే ముందు వరకు కూడా పాత చట్టం అనేది అమల్లో ఉండాలి. కనీసం అసలు వెసులుబాటు ఇవ్వకుండా లేదా రైతులు యథా ఇప్పుడు మనం తీసుకొచ్చిన నూతన చట్టం వల్ల వెసులుబాటు ఏ విధంగా ఉంది, సమస్యలు ఏమి ఎదుర్కొంటున్నారు అని చెప్పి తెలుసుకోకుండా తీసుకురావడం అనేదే ఒక దుర్మార్గమైన ఆలోచన అని మనం చెప్పక తప్పదు.